Welcome to hashtag U. ఈరోజు గాంధీ భవన్లో ప్రజలతో ముఖాముఖి జరగబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ రాబోతున్నారు. సో ప్రస్తుతం ప్రజాముఖి ప్రజలతో ముఖాముఖితో సందర్భంగా సో ఇక్కడ చాలామంది నల్గొండకు సంబంధించి ఇక్కడ లోకల్ సంబంధించి ప్రజలందరూ ఇక్కడ వచ్చారు. సో వారి ఉన్న సమస్యలపై విన్నపించుకోవడానికి అయితే మంత్రికి విన్నపించుకోవడానికి వీళ్ళంతా ఇక్కడికి రావడం జరిగింది. సో మనం తెలుసుకుందాం ఈ ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి పరిస్థితి అనేది. సో మీ పేరు ఏంటండి?
నా పేరు మోహన్ రెడ్డి,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాదే, కానీ మాది మిర్యాలగూడ, మన నల్గొండ డిస్టిక్.
చెప్పండి.
ఈ సార్దే. మా సమస్య ఏంటంటే నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ అక్కడ నలభై లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. కోఆపరేటివ్ బేస్ మీద ఏర్పరచుకున్న నలభై లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. ఈ నలభై లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా కోఆపరేటివ్ బేస్ మీద ఆ రైతులే నలభై లిఫ్ట్లో అంటే కనీసం ఒక్కొక్క లిఫ్ట్ కింద నాలుగు విలేజ్లు ఉంటాయి. కనీసం నూట యాభై గ్రామాలు అన్నట్టు. లక్ష ఎకరాలు పారుతుంది నలభై లిఫ్ట్ కింద, లక్ష ఎకరాలు పారుతుంది నాగార్జున సాగర్ కింద. అయితే ఈ లక్ష ఎకరాలకు కూడా లక్ష ఎకరాలకు పారుతుంటే దీంట్లో పదివేల ఎకరాలు రోడ్లు కాలువల కింద పోయింది. ఈ రోడ్లు కాలువల కింద పోయిన దానికి ఈ కోఆపరేటివ్లు చేసుకున్నారు కాబట్టి అప్పుడు సొసైటీస్ నడిపిన సొసైటీస్ ఏంటంటే కోఆపరేటివ్ కదా, గవర్నమెంట్ కాదు. గవర్నమెంట్ చేయాల్సిన దాన్ని రైతులు చేసుకున్నారు కోఆపరేటివ్ కోఆపరేటివ్ బేస్ మీద. అయితే దానికి కంపెన్సేషన్ ఇవ్వలేదు ఆ రోజుల్లో, వాళ్ళు అడిగినా ఇవ్వలే.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది ఇది?
ఇది ఎనభై అంటే కనీసం ఇరవై నలభై సంవత్సరాల క్రితం అనుకోండి, నలభై సంవత్సరాల క్రితం. సరే, నలభై సంవత్సరాల క్రితమైనా ఏదైనా ఇప్పుడు ఇవ్వాలి కదా.
అంటే ముఖ్యంగా మీరు మంత్రి గారి దగ్గర ఏం మీరు ఏం ఏం అడగాలనుకుంటున్నారు?
నేను అడిగేది ఏంటంటే ఆ రైతులకు, నష్టపోయిన రైతులకు ఒక ఒక రూపాయి కూడా ఇప్పుడు పదివేల ఎకరాలు అనుకో అనుకుందాం, ఒక ఐదు వేలే అనుకుందాం. ఐదు వేల ఎకరాలు కూడా ఎకరం ఇవాళ ఇరవై లక్షలు ఉంది మినిమం, ఇరవై లక్షలు ఉంది ఐదు వేల ఎకరాలకు. మరి ఇప్పుడు ఇరవై లక్షలు ఉంటే వాళ్ళకు ఒక రూపాయి కూడా కంపెన్సేషన్ అప్పుడు సొసైటీ ఇవ్వలేదు, ఇప్పుడు గవర్నమెంట్ ఇవ్వాలి కదా.
సో ఇప్పుడు మీరు మీరు కంపెన్సేషన్ కోసం అడగనీకి వచ్చారంటారు.
కంపెన్సేషను అందరి రైతులకు ఇవ్వాలి. ఎందుకంటే దాంట్లో చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ,
అంటే సుమారు ఎంతమంది రైతులు ఉన్నారు అందులో? ఎన్ని ఎన్ని కుటుంబాలు?
దాంట్లోన కనీసం మూడు వందలు అంటే పన్నెండు వందల నలభై పన్నెండు పదివేల మంది కుటుంబాలు ఉంటాయండి.
ఓకే, సో ఇంకా మరికొంతమంది ఇక్కడ చిన్న పిల్లలతో సహా కూడా ఉన్నారు. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బేగమ్మ జచత్రి.
మీ ఏంది సమస్య? అంటే మంత్రి గారికి ఏం సమస్య చెప్పాలనుకుంటున్నారు మీరు?
మా హస్బెండ్ చచ్చిపోయి ఇప్పుడు ఇంకా మూడు నెలలు అయితే రెండు సంవత్సరాలు అయితే పింఛన్ రాలేదు. గ్యాస్ ప్రాబ్లం ఉన్నది. మళ్ళీ ఇంటికి కిరాయిది, మళ్ళీ పిల్లల చదువుది. నాకు వచ్చేది నేను లేబర్గా పనిచేస్తాను అన్నట్టు, అంతే, ఇంకేం లేదు.
సో అంటే మీరు ఈ ఏదైతే ప్రజా ముఖాముఖితోని ఇది తీరుతుందని మీరు అనుకుంటున్నారు?
నాకు ఇల్లు ఇల్లు కూడా రాలే, మళ్ళా పింఛని కూడా రాలేదు నాకు ఇంతవరకు మనకు. సో దాని గురించి అప్లికేషన్ పెట్టడానికి వచ్చింది.
సో మొత్తానికి చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రావడంతో ఇక్కడ ప్రజలంతా వాళ్ళంతా లైన్ కట్టడం జరుగుతుంది. సార్ మీ పేరేం పేరే తాత?
నా పేరు జేరిపోతున్న రత్నయ్య,
ఏ ఊరు నుంచి వచ్చినావు?
ఎల్కతుర్తి మండలము, హనంకొండ జిల్లా.
ఏంది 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 ఏం సమస్య మీద వచ్చినావే?
నా భూమి డెబ్బై తొమ్మిదిల ఎనభైల ఇందిరమ్మ పేరు మీద ఊరు కట్టించినాం. ఆ ఊరు కట్టంగా మిగిలిన అసైన్మెంట్ ల్యాండ్, మిగిలిన స్థలం మూడు రెండు ఎకరాలు ఉండే. అది గవర్నమెంట్ కలెక్టర్ని అడిగితే కలెక్టర్ నువ్వు చేసుకో నీకు ఇస్తా అన్నాడు, పట్టా చేస్తా అన్నాడు. అయితే మేము అందులోనే కాస్ట్ చేసుకుంటున్నాం. మూడు బోర్లు వేసినా, ఓ బావి తవ్వినా, ఆయన వ్యవసాయం చేసుకుంటూ పిల్లలను బతికించుకుంటున్నా. ఆఖరుకు నాకు తెలియకుండా నేనేమో ఈ పని చేసుకుంటున్నా, తెలియకుండా ఒక డాక్టరు ఎస్సీ అని పేరు చెప్పుకొని, మేము మాదిగోళం సార్, ఎస్సీ అని పేరు చెప్పుకొని పట్ట చేసుకున్నాడు. అది ఇది నాది రానని పోలీసు వాళ్ళతో కొట్టించి బెదిరించి నన్ను అది చేస్తాను. మా బా కోడలు చనిపోయింది మొన్న, ఆమె బొంద కూడా అందులోనే పెట్టినాం.
అంటే ఎన్ని ఎకరాలు అది?
రెండు ఎకరాలు ఉంటుంది బహుశా. అయితే దాన్ని మాకు లేకుండా చేస్తాను, కొట్టిస్తాడు, బెదిరిస్తాడు పోలీసు వాళ్ళతోటి, ఆయన గుండగాళ్ళతోటి సార్. ఇది మాకు అమలు చేస్తాడో లేదో అని ఎస్సీ అని ఎస్సీ అని పేరు పెట్టుకొని చేసుకున్నాడు అతను, బీసీ సార్.
సరే, ఇప్పుడు మంత్రి వారు కూడా వచ్చారు, మీరు కలవండి, మీ సమస్య తీరుతుంది అనుకుందాం. సో వెళ్ళండి. అదే ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు మనము ఇక్కడ అంటే లేడీస్ కాకుండా జెంట్స్ కాకుండా అట్లా ముసలి వాళ్ళు కాకుండా ఇక్కడ మనకు హ్యాండిక్యాప్ట్ సంబంధించి కూడా వచ్చారు. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
సార్ మాది వచ్చి బేగం అంబర్పేట సార్, మాది బే బాగా
ఏ సమస్య మీద మీరు మంత్రి గారికి విన్నపం చేసుకుందామని వచ్చారండి?
సార్ నాకు మాకు రేషన్ కార్డు లేదు, ఓన్ హౌస్ లేదు. మా మదర్ ఒక సింగిల్ పేరెంట్. మాకు ఇల్లు ఏం లేదు సార్. ఇట్లా అన్నీ అప్లై చేసాం కానీ మాకు సర్వే కూడా సరిగా జరగలేదు.
ఓకే
మాకు ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలి. నాకు ఒక ఇక్కడ పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక two wheeler three wheeler scooty ఇస్తే కొంచెం నాకు హెల్ప్ఫుల్ అవుతుంది సార్. నాకు నేను ట్వెల్త్ చదువుకున్నాను, డిగ్రీ సెకండ్ ఇయర్ ఇప్పుడు.
okay
నేను ఇక్కడ ఇప్పుడు జాబ్ చేయాలంటే నాకు ఇబ్బంది అవుతుంది. ఒక జాబ్ అయినా దాని రిక్వెస్ట్ కోసం వచ్చాను.
ఓకే సో ప్రజెంట్ ఇప్పుడు చూసారు కదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మీరు నేను హైదరాబాద్ నుంచి రామ్నగర్ నుంచి వచ్చిన సార్. డబుల్ బెడ్రూమ్ లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, ఇప్పటిదాకా ఏం లేదు. చాలా రోజుల నుంచి వచ్చినాం ఇక్కడ. మాది ఊరు జహీరాబాద్.
జహీరాబాద్ నుంచి హైదరాబాద్లో బిజినెస్ చేస్తాం. ఇప్పటిదాకా ఇల్లు లేదు, ఏం లేదు. మోకాలు నొప్పి ఉన్నది, నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి జర డబల్ బెడ్రూమ్ ఇస్తే, మళ్ళీ గ్యాస్ సమస్య, మళ్ళీ కరెంట్ బిల్లు ఉంటే జర సమస్య చేస్తే, వాళ్ళు చేస్తే జర పుణ్యం అయితే, దయచేసి జర చేస్తే మాకు దయ ఉంటుంది, అది ఇది ఉంటుంది.
అంటే మీరు అప్లై చేసిరా డబల్ బెడ్రూమ్కి? దీనికి సంబంధించి అప్లై చేసిరా?
చేసిన చేసినాం డబల్ బెడ్రూమ్.
మరి ఏమన్నారు అధికారులు, ఏమన్నారు?
ఏమనే లేదు, ఇప్పటిదాకా ఫోటో తీసుకున్నారు, రమ్మంటే వచ్చినాం ఇక. అదే
మరి ఇక్కడ మీరు మంత్రి గారికి ఏం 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 అర్జీ పెట్టుకుంటున్నారు?
మేము డబల్ బెడ్రూమ్ గురించి గ్యా డబల్ బెడ్రూమ్, గ్యాస్, మళ్ళీ అది మళ్ళీ గ్యా ఒక pass, gas pass pass bus pass వస్తే జర పుణ్యం అయితే. నడవట్లేదు, ఇబ్బంది అవుతుంది నాకు, మోకాలు నొప్పి అవుతుంది.
ఓకే, సో ప్రజెంట్ ఇప్పుడు మనం అక్కడ విజువల్స్ చూస్తున్నాము. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా రావడం జరిగింది. సో ప్రజెంట్ ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజా ముఖాముఖికి వెళ్లే ముందు ఇక్కడ ప్రెస్ మీట్ కూడా పెడుతున్నటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ ప్రెస్తో కూడా మాట్లాడుతున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే నిన్న ఏదైతే కేటీఆర్ సంబంధించి చూసుకోవచ్చు, దానికి ఏదైనా అనుకోవచ్చు. సో ప్రజెంట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈరోజు మన నూతన పిసిసి ప్రెసిడెంట్ నా సహచరుడు, నాతో పాటు నాకు టూ ఇయర్స్ జూనియర్గా ఎన్ఎస్యూఎల్ నుంచి గత ముప్పై సంవత్సరాలుగా Congress పార్టీలో పనిచేస్తూ ఈరోజు అంచెలంచెలుగా కార్యకర్త నుంచి ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగిన మహేష్ కుమార్ గౌడ్ గారు మా సోదరుడు, వారు పిసిసి ప్రెసిడెంట్ అయినాక ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది లెవెన్త్ మీటింగ్. ఇది మధ్య భట్టి విక్రమాన్ని మొదలుపెట్టి చాలా మంది మంత్రులు రావడం జరిగింది. నేను కూడా రెండు సార్లు సమయం ఇచ్చి ఒకసారి ఎమర్జెన్సీలో ఢిల్లీకి పోయి రావడం, అక్కడికి వెళ్ళి గడ్కరీ దగ్గర మీటింగ్ ఉండడం, ఒకసారి ఏమో కాన్సెన్స్లో యాక్సిడెంట్తో రాలేకపోయాను. ఈరోజు రావడం జరిగి ఇక ముందు నాకు కేటాయించిన డేటులో తప్పకుండా ప్రతి సందర్భంలో ప్రజావాణి కార్యక్రమం, ప్రజా దర్బార్ నిర్వహించడానికి గాంధీ భవన్ రావడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మా పిసిసి ప్రెసిడెంట్ వారి ఆ ఆదేశాల మేరకు నాకు ఇచ్చిన డేటుల్లో తప్పక రావడం జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమమే కాదు, ఇది పరిచయం లేని వాళ్ళు డైరెక్ట్ నేరుగా సామాన్య ప్రజలు కూడా రావచ్చు. అందుకనే ఒకవైపు మినిస్టర్లను కూడా చూస్తున్నాం. నేను నిన్న మీరు ఒకసారి మీరు మినిస్టర్ క్వార్టర్కి వచ్చి ఉంటే మీరు కూడా కొందరు వచ్చి ఉండొచ్చు బహుశా. ఉదయం నేను ఏడున్నరకు ఆఫీస్ మినిస్టర్ క్వార్టర్కి వస్తే త్రీ వరకు దాదాపు కొన్ని వేల మంది, ఐదారు వేల మందిని కలవడం జరిగింది. అక్కడికి శ్రీధర్ బాబు గారి క్వార్టర్లో అదే పరిస్థితి. అక్కడ కలుస్తున్నాం, సెక్రటరియట్లో కలుస్తున్నాం, ఇంటి దగ్గర కలుస్తున్నాం, జిల్లాలో తిరుగుతున్నాం. ఈరోజు గాంధీ భవన్లో కూడా మన మా పిసిసి ప్రెసిడెంట్ గారు మంచి ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని పెట్టింది కాబట్టి తప్పకుండా ఈ మంచి కార్యక్రమం ఇక ముందు కంటిన్యూగా కొనసాగుతుంటుంది. మీరు అడగండి, నేను చెప్తా. ఇక సార్, మీ జిల్లాలో
గతంలో గాంధీ తెలంగాణ ఉద్యమంలో గద్దరు ఉన్నాడా, బండి సంజయ్ ఉన్నాడా? బండి సంజయ్ అంటే ముందు గద్దరు తెలంగాణ కోసం అరవై తొమ్మిది ఉద్యమం కానీ మన్నాటి ఉద్యమంలో కానీ ఊరూరు తిరిగి పాట పాట పాడుతూ తన పాట ద్వారా ఇవాళ దేశంలోనే అణగారిన ప్రజల కోసం పోరాడిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పాట చేసిన వ్యక్తి. ఆయన ఆయన యుద్ధ నౌక ఆయన ఆయన చనిపోయిన రోజు మేము మనం లాల్ బహదూర్ స్టేడియంలో చూసినాం. ఏదో పెద్ద పెద్ద నాయకులు ప్రధానమంత్రి పదవులు అలాంటి పదవులు చేసిన వాళ్ళు వస్తే ఆ విధంగా తండోపతండాలుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి వేలాదిగా వచ్చి నివాళులు అర్పించిన నాయకునికి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేస్తే ఇస్తే తప్పేంటి? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్గా ఉండి అలాంటి కామెంట్ చేయకపోవడం మంచిది.
సార్, మీ మీ జిల్లాలో KTR బయట ఇచ్చాడు, పెద్ద సభ పెట్టాడు, ధర్నా నిర్వహించారు, Congress మీద పెద్ద ఎత్తున విమర్శలు చేశారు.
మీకు సవాల్ కూడా విసిరారు కదా సార్.
ఐదారు వేల మంది ఐదారు వేల మందితోని ఐదారు వేల మంది మీ రిపోర్టర్స్ని, మీ ఇక్కడ ఉన్న ఛానల్స్ వాళ్ళందరూ మీ ఛానల్స్ ఉన్నాయి, మీరు ఇప్పుడే లైవ్ టెలికాస్ట్ పెట్టండి, ఇక్కడ స్క్రీన్ అరేంజ్ చేస్తాను నేను. ఐదారు వేల మంది నేను నల్గొండ కాదు, భువనగిరిలో కాదు, ఎక్కడ నేను నిలబడ్డా గంట సేపు నిలబడితే ఐదు వేల మంది జనం అవుతారు. మేము మీటింగ్ పెడితే అక్కడ పల్లీలు ఏమన్నా అమ్ముకుంటానికి వస్తారు, ఐస్ క్రీమ్లు, అంతమంది కూడా లేరు. దా సభలో ఆయన ఏ ముఖం పెట్టుకొచ్చిండు, ఎందుకు వచ్చిండు? పదకొండు సీట్లు అరవై డెబ్బై వేల మెజార్టీ, పార్లమెంట్ క్యాండిడేట్ ఆరు లక్షల మెజార్టీ సౌత్ ఇండియాలో హైయెస్ట్ నల్గొండ, నెక్స్ట్ భువనగిరిలో మూడు నాలుగు లక్షల మెజార్టీ, ఏదో ఏకలింగం రెండు మూడు వేలతో గెలిచి ఇంకా ఎందుకు వచ్చిండ్రు నల్గొండకు? ఫ్లోరైడ్ని పెంచి పోషించిండు పదేళ్ళ. ఇవాళ గంధమల్ల బస్వాపూర్ పైన కొండపోచమ్మ మల్లన్న సాగర్ కట్టుకొని కిందికి కాలువ కూడా ఇచ్చే మానవత్వం లేని మనిషి రూపంలో ఉన్న మృగాలు ఆ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు. అలాగే ఎస్ఎల్పిసి సొరంగం డెబ్బై శాతం పూర్తి చేస్తే రెండు వేల కోట్లు ఇస్తే నాలుగు వేల కోట్ నాలుగు వేల లక్షల ఎకరాలకు మాకు డెడ్ స్టోరేజ్ శ్రీశైలంకి వెళ్ళి బురద నీళ్ళు ఉన్నా మా జిల్లాకు వచ్చి నాలుగు లక్షల ఎకరాలకు ఇరిగేషన్ వచ్చేసి ఉండే, శాశ్వతంగా ఫ్లోరైడ్ పరిష్కారం అవుతుండే. సొరంగాన్ని పూర్తి చేయలేదు, బ్రాహ్మణ వేలను ఇప్పుడు పూర్తి చేయలేదు. ఇప్పుడు మేము పూర్తి చేసుకొని కాలువలు తీసుకొని ఇరవై చెరువులు నింపిన అప్పుడే మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను కట్టి మూడు వందల ఎకరాల బ్రహ్మాండంగా ఉస్మానియా కాకతీయ తర్వాత పెద్ద యూనివర్సిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డితో నేను తెస్తే పదేళ్ళలో మంత్రిగా ఆయన లోపలికి పోలే, నిన్న పోతా అంటాడు మంత్రిగా లోపలికి. పదేళ్ళకెళ్ళి విద్యాశాఖ మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి పోలే, KTR కూడా ఒక రెండు సార్లు వచ్చినట్టు నల్గొండకు ఆయన పోలే.
ఆయన వచ్చింది ఒకటేసారి. అక్కడ ఒక ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ తండ్రి దినాలకు వచ్చిండు దత్తత తీసుకుంటా అని. ఇంకోసారి కేటీఆర్ వచ్చిండు, టీఎఫ్ అని ఒకటి కట్టి తాళం వేసి వచ్చిండు. దాని గురించి కూడా అది మొత్తం తాగడానికి పనికి వస్తుందని చెప్పిండు. నువ్వు కట్టింది మీ నాయన డైరెక్షన్ ప్రకారం అన్ని కట్టిన మూడు నాలుగు టీఎఫ్లు కూడా మీ నాయన ఆదేశం ప్రకారం అక్కడక్కడ డబుల్ బెడ్రూమ్లు అక్కడక్కడ టీఎఫ్లు కట్టి పేకాటకు బార్ లాగా చేసింది మీరు. టీఎఫ్ కట్టినోడు ఏమన్నా కంపెనీలు తీసుకొస్తారా లేడా? IT మినిస్టర్గా ఉండి నల్గొండల ఎలక్షన్కు నెల ముందు ఓపెన్ చేసిండు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్ ముందు. అందుకని అంత ఘోరంగా ఓడిపోయిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ పోయింది. అసెంబ్లీలో అరవై వేలతో నా మీద ఓడిపోతే అక్కడ ఎమ్మెల్యే మొన్న అప్పటి అభ్యర్థికి నా మెజార్టీ అన్ని కూడా ఓటు రాలేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ఆ ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి సోదరుడు పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు వచ్చినాయి. ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు వచ్చిన ఆయనకు నల్గొండకు వచ్చి నా మీద మాట్లాడితే తెలంగాణ కోసం కొట్లాడి మంత్రి పదవి వదిలిపెట్టి సొరంగం లాంటి ప్రాజెక్టు తీసుకొచ్చి ఫ్లోరైడ్ కోసం కొట్లాడినప్పుడు వీళ్ళ ఆయన డిప్యూటీ స్పీకర్గా అధికార హోదాలో బుల్లెట్ ప్రూఫ్ కార్లలో తిరుగుతున్నాడు. అప్పుడు ఫ్లోరైడ్ కోసం పద పన్నెండు రోజులు నిరాహార దీక్ష చేసిన.
ఫ్లోరైడ్ సమస్య వాళ్ళు వచ్చినాక వచ్చింది.
అప్పుడు KCR గారు స్పీకర్ హోదాలో ఉన్నాడు, కే Chandrababu నాయకత్వంలో అధికారం వెలువబడుతున్నాడు. అప్పుడే పోరాటం చేసిన. ఆనకంటే ముందు ఎమ్మెల్యే కాకముందు ముందు ఎన్ఎస్పీ యూత్ Congress నాయకునిగా మా నాయన ఎమ్మెల్యే కాదు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కాదు, డిప్యూటీ స్పీకర్ కాదు, ప్రజల్లో ఉండి ప్రజలతో నుండి యూత్ Congress ఎన్ఎస్పీ నాయకునిగా సొంతంగా Congress పార్టీ టికెట్ ఇస్తే ప్రజా ప్రజానాయకుడు యువ నాయకునిగా ఉండి ప్రజలతో నుండి ఎమ్మెల్యే అయినా కేటీఆర్ డైరెక్ట్ అమెరికాకి వెళ్ళొచ్చి డైరెక్ట్గా వచ్చి కేటీఆర్ కొడుకు అంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అక్కడ ఉన్న ఉద్యమకారుడు కేకే మహేందర్ రెడ్డి పొట్ట మీద కొట్టి ఆయన కడుపు కడుపు కొట్టి ఉద్యమకారుని చంపి ఎనభై ఓట్లతో మెజార్టీ గెలిచిన ఆయన నా మీద విమర్శిస్తావు. కేటీఆర్ నువ్వు హరీష్ రావు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కాలి గోటికి సరిపోరు. నువ్వేమో నువ్వు ఆయన KCR అల్లుడు అని చెప్పి ఆయన లీడర్ అయ్యిండు, నువ్వేమో KCR కొడుకు అని లీడర్ అయినావు. మా నాయన ఏం చేస్తాడు? వ్యవసాయం చేసుకుంటాడు. ఎట్లయినా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీగా. నువ్వు మొన్న నీ ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో నా కాన్స్టిట్యూన్సీ నేను ఒక్క గంట కూడా ప్రచారం చేయలే, అరవై వేల మెజార్టీ వచ్చింది మా రఘువీరెడ్డికి. నువ్వు సిరిసిల్లలో పదివేల కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా, ఆరు వేలు మైనస్ ఎందుకు వచ్చింది? ఆరు వేలు బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది? బీజేపీతో కుమ్మకైనా లేకపోతే ప్రజలు నిన్ను నీ ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసినా?
అందుకనే మీ నీ కెపాసిటీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు తీసుకునే నైతిక హక్కు లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే నీతి నిజాయితీకి మారు పేరు. ముప్పై ఏళ్ళలో ఒక్కసారైనా పేరు వచ్చింది నాది ఎక్కడైనా? కబ్జాలు చేసి నువ్వు దోసుకున్నాను. నువ్వు ఫార్ములా రేసు, ఈ రేసు, రేసు గుర్రాలు, బిల్డర్ల గుర్రాలు, ధరణి మీద రెండు మూడు లక్షల కోట్లకి వెళ్తుంది. మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట పడితే ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి, సుప్రీంకోర్టుకు పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లను పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా? అవినీతి వరకు ఉన్నదా? పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నోని మీ నాయన దాకా రాజీనామా చేయ, by election, collection, re election, by election. నేను రాజీనామా చేసినంటే మళ్ళీ చెప్పిన, ఆ రోజు చెప్పిన, గవర్నర్ ఇంటి ముందర చెప్పిన, తెలంగాణ రాష్ట్రం వస్తుంది, వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకున్నా. అందుకనే ఆ బచ్చగాల గురించి మాట్లాడకు. నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీ నాయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కు, బడ్జెట్ సెషన్కి అడుగు. రాకుంటే నువ్వు హరీష్ రావు కొట్టుకుంటున్నావు, కత్తుల కడుపు కత్తులు పెట్టుకొని కుడుచుకుంటారు, నాకు కావాలి నాకు కావాలని. ఆయన ఎట్లా వస్తాడు లేడు. మా ముఖ్యమంత్రి గారు మొన్న బాగా చెప్పిండు కొడంగల్, సర్పంచ్ నెల రోజులు ఊళ్ళలో రాకపోతే తర్వాత వస్తే రాళ్ళు తీసుకొని ఎడబడతారు సర్పంచ్ ఎమ్మడి. ప్రతిపక్ష నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి? అవసరం ఆయనకు ఆ పోస్టు? నువ్వు మీ బావ తీసుకొని కొట్లాడు, అప్పుడు మీకు సమాధానం చెప్తాం. నువ్వు ఉట్టి ఎమ్మెల్యేవు, నువ్వు డిప్యూటీ లీడర్ కాదు, నీ కార్యవర్గం లేదు. బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గం లేని టిఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళ ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే, ఆయనకు నేను సమాధానం చెప్పా. KCR బహిరంగ చర్చకు వచ్చి సొరంగ మార్గం ఎందుకు పూర్తి చేయలేదు ఆయన అడగను. గంధమల్ల టెండర్ పిలిచి ఆలేరు బాగుపడితే చూడలేక క్యాన్సిల్ ఎందుకు చేసినావు? యాభై టీఎంసీలు మల్లన్న సాగర్ పదిహేను వేలు ఒకటికి కమిషన్ తిని ఎందుకు ఆలేరుకు భువనగిరికి నీళ్ళు ఇవ్వలేదు? మా మూసి ప్రక్షాళన అప్పుడు చేయలేదు, ఇవాళ మేము చేస్తారంటే దాన్ని అడ్డుకుంటున్నారు. అదే ఇవాళ బీజేపీ వాళ్ళు యమునా క్లీన్ చేయలేదు, యమునా లాక యమునా మూసి కంటే యమునా కంటే మూసి డేంజర్ ఉంది. ఆడ కేజ్రీవాల్ KCR మన కేజ్రీవాల్ది కటౌట్ పెట్టి ఆ మురికిలో యమునాలో ముంచి తేలుతున్నారు. బీజేపీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, రేపు భద్రం మా గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని. ఇక్కడనేమో మూసిని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూములు తీసుకొని ఆ మూసి కాలు వెంబడి ఏసీలు పెట్టుకొని అలా వండుకుంటారు. మేమే మూసి చేసుకోవద్దు. యమునాలో మాత్రం మేనిఫెస్టోలో మూసి క్లీన్ చేస్తామని పెడతారు. నమామి గంగా చేసినాం, సబర్మతి చేసినాం, యమునా కూడా చేస్తాం. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు మూసి గురించి అసలు దాని మీద అవగాహనే లేదు.
ఫ్లోరైడ్ మూసి అన్ని నాశనం చేస్తేనే పదకొండు సీట్లు దేశంలో ఎక్కడ కూడా అంత మెజార్టీ రాకుండా ప్రచారం చేయకుండా మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించిందంటే పదేళ్ళు మా జిల్లాను నాశనం చేసినావు కాబట్టి కేటీఆర్ నీకు మీ నాయనకు మా నల్గొండ ప్రజల ఉసురు తగిలే పాపం పండి మీరు పోయిండ్రు.
Sir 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 Telangana sir Telangana రాష్ట్రంలో
ఎంతసేపు తిట్టిపిస్తారని ఆయన పనికిరాని తిడతా తిడితే కూడా టైం వేస్ట్ కదా. మళ్ళీ నువ్వు తిడితే మళ్ళీ పోయి ప్రెస్ చేసుకోవాలి.
సార్ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ పాత్ర మంత్రసానిక పాత్రకే పరిమితమైందని చెప్పి కేటీఆర్ అంటున్నారు.
నల్గొండ ప్రజల జీవోత్సవంలాగా పడి ఉండడానికి కారణమే Congress ప్రభుత్వం అంటున్నారు.
మళ్ళీ కేటీఆర్ తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా? నేను ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు, దాని గురించి నేను మాట్లాడాలా? మీరు ఆలోచన అంటే KCR నేను ఫ్లోరైడ్ కోసం పన్నెండు రోజులు చచ్చిపోతా అంటుంటే జయశంకర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి. వరంగల్కి వెళ్ళి బస్సులు వచ్చి జయశంకర్ నా దగ్గర కూర్చున్నాడు. నువ్వు ఒక్క ఎమ్మెల్యేనే నల్గొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు తెగించేస్తామని బస్సులు వచ్చేది. అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లో తిరుగుతున్నాడు, తార్నాకర్ అధికార బంగ్లాలు ఉన్నాడు. KCR కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడతానికి. ఈ బచ్చా ఎంత అప్పుడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండు, రామలింగరాజు కొడుకేమ్మడి తిరుగుతుండు అమెరికాలో. ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ కే ఏముంది ఆ కేటీఆర్ దగ్గర? ఫార్ములా రేస్ ఉంది, లక్ష కోట్లు ఆస్తుంది. ఆ పైసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర లక్ష కోట్లు లేవు, కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన. అందుకని అడిగితే KCR కన్నా అడిగినా అర్థం ఉంది, కానీ కేటీఆర్ హరీష్ ఏముందా వాళ్ళ దగ్గర? దోసుకున్న సొమ్ము ఉంది, ఆందోళనని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ము ఉందా?
సార్ సార్ మీ సీఎం సెక్రటరీ వాడకుండా ఇంటికి మంత్రులను పిలిపించుకొని అవమానపరుస్తున్నట్టు హరీష్ వ్యక్తం చేసిండు.
మళ్ళీ హరీష్ రావు అంటారు మీకు. దానికి డిప్యూటీ లీడర్ ఉంటాడు రా. బీఆర్ఎస్ ఎల్పీనో టీఆర్ఎస్ ఎల్పీనో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నా మా సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్ర ప్రజలకు తెలియజేసిండు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. ముప్పై మంది ఉండి సరే పది మంది అంటే ఇలా ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు. ముప్పై మంది ఉండి కూడా నువ్వు అసెంబ్లీ రాకుండా KCR గురించి ప్రశ్నించకుండా మీరు ఒకటే అడుగుతున్నా మీకు, KCR ఈసారన్నా వస్తావా రావా, లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్లుడో ఎవరికో అప్పచెప్పు, అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రెస్ వాళ్ళకి చెప్తున్నా నేను. నన్ను ఎంతనే తిట్టుకోరు మీరు. మీరు మామ చాటు అల్లుడు కొడుకు, తండ్రి చాటు కొడుకు, మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు. మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే. మీరు ఏమైనా కలెక్షన్ చేసుకుంటూ బై ఎలక్షన్ చేసుకుంది తప్ప. అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ భవన్కు. మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం మేరకు రావడం జరిగింది. తిట్టాలని చాలా టైం ఉంది. నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు. నాకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నోడు గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద. నేను తిట్టాలంటే తిట్టిననుకో తలకాయ బలికి చచ్చిపోతున్నారు. నేను తిట్టితే నేను తిట్టదలుచుకోలే, ఎందుకంటే వేస్ట్ ఫెలోస్ గురించి ఏం తిట్టాలి? రేపం పాపం మూత మూతపడే దుకాణం అది, సగం దుకాణం పడ్డది. తొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్లో మూడో స్థానం, ఏడింట్లో డిపాజిట్ పోయింది. పది సంవత్సరాలు అధికారం ఉండి లాలూ ప్రసాద్ పార్టీ నయం ఈయనకంటే. లాలూ ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు ముప్పై ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు, ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు. జైలు పోకుండా బయట ఉన్న KCR ఒక్క పార్లమెంట్ గెలవలే, పదహారు ఇట్ల గుండు చిన్న ఏడు డిపాజిట్ పోయింది. ఇంకా నీ పార్టీ అసలు నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడో ఆ పార్టీని మూసేసుకొని వ్యవసాయం చేసుకునేవాని పోయి. ఇంకేం తిట్టాలో నాయనా, ఇంకేం తిట్టాలంటే చాలా ఉంది.
సో ప్రస్తుతం ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజా ముఖాముఖికి వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇందాక మనం ప్రెస్ మీట్ లో వినడం కూడా జరిగింది. సో అయితే తండ్రి చాటు కొడుకు అని చెప్పేసి కేటీఆర్ పైన ఘాటు వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో నిన్న కేటీఆర్ నల్గొండలో ఏదైతే మీటింగ్ పెట్టారో రైతు సంబంధించి దానిపైన ఇందాకే మాట్లాడారు. సో ప్రస్తుతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజా ముఖాముఖికి లోపలికి వెళ్తున్నటువంటి పరిస్థితి మనము చూడొచ్చు. సో ప్రస్తుతం ఇక్కడ ఏదైతే ఈ Mahesh Kumar Goud, M L C Mahesh Kumar Goud, P C C president అయిన మహేష్ కుమార్ పదకొండోసారి ఇది ప్రజా ముఖాముఖి పెట్టడంతో చాలా మంది ప్రజలు నేరుగా డైరెక్ట్ ఇక్కడికే వచ్చి వాళ్ళంతా సమస్యలు అడిగి ఏదైతే అక్కడనే నెరవేర్చడం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అని ఇందాక వెంకరెడ్డి కోమటిరెడ్డి వెంకరెడ్డి కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్నాం మనం విజువల్స్ లో అయితే కోమటిరెడ్డి వెంకరెడ్డి ప్రజా ముఖాముఖికి వెళ్తున్నారు. సో ఇక్కడ నిన్న జరిగిన రేవంత్ నిన్న నల్గొండలో కేటీఆర్ రైతు సంబంధించి పెట్టిన మీటింగ్ సంబంధించి దానిపైన ఇందాక మాట్లాడారు. సో అయితే తండ్రి చాటు కొడుకు అని చెప్పేసి కొన్ని ఘాటు వ్యాఖ్యలు వాటి మీద మాట్లాడారు. సో గతంలో పదేళ్ళు పాలన చేసినప్పుడు కూడా ఏది ఫ్లోరైడ్ కానీ ఇతర సమస్యలు కానీ ఏ పట్టించుకొని ఆ ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడేంత అర్హత అంటే నా నాకున్న రాజకీయ పరంగా నాకున్న అనుభవంగా వాళ్ళు నేను వాళ్ళతో మాట్లాడే వాళ్ళపై మాట్లాడేంత ఇది కాదని చెప్పేసి కోమటిరెడ్డి ఇందా వెంకరెడ్డి ఇందాక చెప్పినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇప్పుడు ప్రజాముఖాముఖి ప్రారంభమైంది, మనం చూస్తున్నాం. సో ప్రజాముఖాముఖిలో ఇందాక మనం ప్రజలకు సంబంధించి కూడా వాళ్ళ సమస్యలు కూడా అడగడం జరిగింది. సో వాళ్ళు డైరెక్ట్గా ఇప్పుడు నేరుగా మంత్రికి చెప్పుకునే పరిస్థితి అని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.